ఈ ఓటు దేశం కోసం, దేశంలో ప్రధానమంత్రి ఎవరు ఉండరు అనేటటువంటి వేసే ఓటు ఇది. ఇది గ్రామ పంచాయతీ ఓటు కాదు, లేకుంటే అసెంబ్లీ ఓటు కాదు. ఈ ఓటు దేశంలో ప్రధానమంత్రి ఎవరు ఉండాలి అని నిర్ణయించినటువంటి ఓటు ఇది. అక్కడ పరిపాలించేటటువంటి నాయకుడు మంచిగా ఉంటేనే ఇక్కడ మనం అంతా కూడా ప్రశాంతంగా నిద్రపోతాం. ప్రశాంతంగా మనం ఉండాలంటే ఈ దేశాన్ని ప్రధానమంత్రి ఉన్నటువంటి నాయకుడు ఒక బలమైన శక్తివంతమైనటువంటి నాయకుడు మనకు ఉండాలి. ఈరోజు ఆ శక్తివంతమైనటువంటి నాయకుడు ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు చూసే విధంగా చేసినటువంటి నాయకుడు narendra modi గారు మన ప్రధానమంత్రిగా ఉన్నారు. మళ్ళీ narendra modi ప్రధానమంత్రి అవుతున్నాడు రేపు. మళ్ళా వచ్చేది narendra modi. ఎందుకంటే ఇక్కడ మనకు ఎక్కువ ఓట్లు బీజేపీకి గతంలో ఎప్పుడు గెలిపియలే. ఇక్కడ ఎమ్మెల్యే ఎప్పుడైనా గెలిచిండ్రా? ఎమ్మెల్యే ఎప్పుడు గెలిపియలే. ఎంపీని ఎప్పుడైనా గెలిపించినామా? గెలిపియలే. narendra modi ఏమో పని చేస్తూనే ఉన్నాడు. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ ఉన్నా పేదవాళ్లకు బియ్యం ఇచ్చా, ఇచ్చినా లేదా? ప్రతి ఇంటికి బియ్యం ఇచ్చిండు. అయినా నా పేదవాళ్ళందరూ మంచిగా కష్టకాలంలో ఉన్నారు. వాళ్ళందరికీ పేదోళ్ళకి అందరికీ ఒక్కొక్కరికి ఐదు కిలోల బియ్యము ఉచితంగా ఇయ్యాల, ఫ్రీగా ఇయ్యాల. కరోనా వచ్చినాక అందరూ తిప్పలు పడ్డారని చెప్పి ఫ్రీ బియ్యం ఇచ్చిండు. ఇప్పటిదాకా కూడా బియ్యం ఇస్తున్నాడు. ఇస్తున్నాడా? మళ్ళా వచ్చే ఐదేండ్లు కూడా పేదవాళ్ళకి ఫ్రీగా బియ్యం ఇస్తా, కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు లేని రేషన్ కార్డులు చేపిస్తా అని చెప్పిండు. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది ఓట్ల ముందర? రేషన్ కార్డులు ఇస్తామని చెప్పిండు. చెప్పిందా? లేని వాళ్ళకి అందరికి కార్డులు ఇస్తామని చెప్పిందా లేదా? మరి వచ్చినా ఒక కార్డు అన్న ఊరికి ఏదన్నా ఒక కార్డు లేని ఒక్కొక్క కార్డు అన్న వచ్చిందే? మరి అటువంటి వాళ్ళకి మళ్ళీ ఓటేయాలనా? ఈ ఓటు వల్ల ఓటే కాదు, ఈ ఓటు narendra modi గారు గెలవనికి వేసే ఓటు. narendra modi గారు ఆశీర్వదించిన అరుణమ్మ ఈడ గెలిస్తే narendra modi గారు ఇచ్చే ప్రతి పథకం మీకు అందజేయాలంటే ఈడ అరుణమ్మ గెలవాలి.